అందరికీ నమస్కారం. మహిళా రేప్ కేసులో సంచలనం, IG తో సహా 7గురు పోలీసులకు మరణశిక్ష. ఈ విషయాలను తెలుసుకుని వీడియో మీకు కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి రీచ్ అయ్యే వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన 2017 కోత్కాయ్ కస్టడీ మృతి కేసులో సిబిఐ కోర్టు సంచలన తీర్పు వెలువరించింది. ఓ మైనర్ బాలిక రేప్ మర్డర్ కేసులో 5గురు నిందితుల్లో ఒకరు పోలీస్ కస్టడీలో మృతి చెందాడు. పోలీసులు నిజం ఒప్పించడానికి పెట్టిన హింస తాళలేక మరణించాడని సిబిఐ కోర్టు నిర్ధారణకు వచ్చింది. అయితే ఈ కేసులో అప్పటి police inspector general Zahoor Haider ఖైదీతో పాటు 7గురు పోలీసులను దోషులుగా సిబిఐ కోర్టు జడ్జి అల్కా మాలిక్ తేల్చారు. అయితే వీరందరికీ జీవిత ఖైదు విధిస్తూ సంచలన తీర్పు చెప్పారు. హైదర్ ఖైదీతో పాటు DSP Manoj Joshi, SI Rajender Singh, ASI Deep Chandra Varma, అదేవిధంగా head constables Mohan Lal, Surat Singh, Rafi Mohammed, constable Ranjit శతాలకు జీవిత ఖైదును కోర్టు ఖరారు చేసింది. ఇదే కేసులో ఎస్పీ దందుబు వంగ్యాల్ నేగిని అంతకు ముందే నిర్దోషిగా విడిచిపెట్టింది. కాగా 1994 ఐపీఎస్ బ్యాచ్కి చెందిన ఖైదీ ప్రస్తుతం IG ర్యాంకులో ఉన్నారు. కేసు ఏంటంటే 2017 జూలై 4న కోత్కాయ్ పట్టణంలో ఓ మైనర్ బాలిక స్కూల్ ముగిసిన తర్వాత తప్పిపోయింది. 2 రోజుల తర్వాత సమీపంలోని అడవిలో ఆమె శవం లభించింది. పోస్టుమార్టం రిపోర్టులో లైంగిక దాడి జరిగి దారుణంగా హత్య చేసినట్లు వెల్లడైంది. దీంతో 302, 376 పోక్సో చట్టం కింద కేసు నమోదు చేశారు. మైనర్ బాలిక రేప్ అండ్ మర్డర్ కేసులో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు, మానవ హక్కుల సంఘాల నుంచి తీవ్రమైన నిరసనలు వెల్లువెత్తడంతో ప్రభుత్వం ఖైదీ నేతృత్వంలో సిట్ను ఏర్పాటు చేసింది. ఈ కేసులో నిందితులు పేర్కొంటూ సూరజ్ సింగ్ అనే వ్యక్తితో సహా 5గురిని అదుపులో తీసుకుంది. కాగా 2017 జూలై 13న సూరజ్ సింగ్ కస్టడీలో మృతి చెందాడు. అయితే కాగా రాజేంద్ర అనే మరో నిందితుడితో జరిగిన ఘర్షణలో సూరజ్ మృతి చెందినట్లు సిమ్లా పోలీసులు పేర్కొన్నారు. అయితే ఈ 2 కేసులను హిమాచల్ ప్రదేశ్ హైకోర్టు సిబిఐకి అప్పగించింది. 2017 జూలై 22న సిబిఐ ఖైదీ డీసీపీ జోషితో పాటు మరో 7గురు పోలీసులను అరెస్ట్ చేసింది. సూరజ్ సింగ్ను నేరం ఒప్పుకోవాలని సిట్ పోలీసులు తీవ్రంగా హింసించారని, ఈ క్రమంలో విపరీతమైన దెబ్బలకు తాళలేక మృతి చెందినట్లు సిబిఐ గుర్తించింది. మెడికల్ బోర్డు కూడా మృతుడి శరీరంపై 20 కంటే ఎక్కువ దెబ్బలు ఉన్నాయని, పెద్ద లాఠీ లేదా రాళ్లతో కొట్టినట్లు రిపోర్టు ఇచ్చింది. ఎయిమ్స్ కూడా మెడికల్ బోర్డు రిపోర్టును సమర్థించింది. అయితే 2018 నవంబర్లో కేసును హిమాచల్ ప్రదేశ్లో కాకుండా వేరే రాష్ట్రంలోని కోర్టుకు బదిలీ చేయాలని నిందితులు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. అదే సమయంలో సిబిఐ కూడా ఈ కేసు ఇంకా తుది దశకు చేరుకోలేదని, ఇంకా ఎన్నో నిజాలను వెలికి తీయాల్సిన అవసరం ఉందని, త్వరితగతిన విచారణ పూర్తి చేయడానికి ఢిల్లీ కోర్టుకు బదిలీ చేయాలని కోరింది. మాజీ IG అయిన ఖైదీ ఈ కేసును ప్రభావితం చేసే అవకాశం ఉందని కూడా సిబిఐ కోర్టు వెల్లడించింది. కాగా 2019 మేలో కస్టోడియల్ డెత్ కేసును చండీగఢ్ సిబిఐ కోర్టుకు బదిలీ చేస్తూ సుప్రీంకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. చండీగఢ్ కోర్టులో నిందితులపై సిబిఐ ఛార్జ్షీట్లు దాఖలు చేసింది. నిందితులు అనేక సాక్ష్యాధారాలను నాశనం చేశారని అందులో పేర్కొన్నారు. ఈ కేసులో ఖైదీ, అతని కొలీగ్స్ కలిసి తప్పుడు ఫ్యాబ్రికేటెడ్ రిపోర్టును డీజీపీకి సమర్పించారని కూడా సిబిఐ కోర్టుకు తెలిపింది. చూసారా ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.